హాయ్ అండి. నేతి బీరకాయలు మన గార్డెనింగ్లో ఉన్న నేతి బీరకాయలు ఇవి. హాఫ్ కేజీ ఉండొచ్చు. వీటిని బాగా నీట్గా కడుక్కొని చెక్కు తీసుకోవాలి. పైన చెక్కు తీసేసి సన్నగా లేదా కొంచెం లావైనా సరిపోతుంది, కట్ చేసుకోవాలి బాగా. చట్నీ కాబట్టి కొంచెం లావైనా సరే పర్వాలేదు, ఏం కాదు. చూసి ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఒక బాలేలో ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ పోయాలి. ఆయిల్ వేసి జీలకర్ర ఆవా జీలకర్ర ఒకటి వేసినా సరిపోతుంది. ఇది నేతి బీరకాయ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో నీటి శాతం బాగుంటుంది. నేతి బీరకాయ చాలా మంచిదండి, తినండి. మగవాళ్ళు తినకూడదు అనే అపోహ ఏం, అది అపోహనే, ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయల తర్వాత కొంచెం వెల్లుల్లి పేస్ట్ ఉంటే నేను వేసాను, లేకుంటే వేయాల్సిన అవసరం లేదు. ఇందులోకి కొంచెం పసుపు పసుపు ఉప్పు వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత మనం నెక్స్ట్ ఇప్పుడు నేతి బీరకాయలు కడిగి పెట్టింటాం కదా, కరివేపాకు వేయాలండి. నేతి బీరకాయలు కడిగి పెట్టినవి వేసి కొద్దిగా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత చూడండి, నీటి బాగా కలుపుకోవాలి. వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీరు బాగా పైకి ఉడికి వచ్చేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, బాగా ఇందులోకి చింతపండు వేయాలి, కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు ఇవన్నీ వేసి మగ్గనిచ్చుకో మగ్గనియాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది నేతి బీరకాయ. ఈ విధంగా గుజ్జు పైకి వచ్చేంత అదిగా మనం బా ఉడికించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చా మీ దబ్బలైనా సరిపో, కొంచెం దబ్బ దబ్బగా ఉన్నా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే మరీ మెత్తగా అంటే బాగుండదు కదా, అందుకు కొంచెం దబ్బ దబ్బలుగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ పోయాలండి. తిరువాత పెట్టుకోవాలి కదా, పోపు అంటారు కదా, పోపు పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత మనం చట్నీ జారు పట్టినది ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని ఇది పోపు ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసిన తర్వాత మనం నీ మంచిగా గార్నిష్ చేసుకున్నామంటే, కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు తినని వాళ్ళు, ఎప్పుడు అలవాటు లేని వాళ్ళైనా సరే చాలా అంటే చాలా బాగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది నేతి బీరకాయ. ఇది షుగర్కి షుగర్ కంట్రోల్ అవుతుంది.
పిల్లలకి జుట్టు పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి జుట్టు బాగా పెరుగుతుంది. చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయి. కనిపిస్తే మాత్రం వద్దు తినము అనే ఆప్షన్ అనేది వదిలేయకండి, ఖచ్చితంగా తినండి. నేతి బీరకాయ రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి ఎందులోకైనా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.